ఉన్నట్లయితే ఏదైతే amaravatiలో శంకుస్థాపన చేసిన ప్రాంతం అయితే ఉంది కదా, amaravatiలో రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతానికి చంద్రబాబు గారు అయితే చేరుకోవడం అయితే జరిగింది. సో చంద్రబాబు గారు అయితే రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతానికి అయితే చేరుకున్నారు. చేరుకొని అక్కడ సో పరిశీలించడం అయితే జరిగిందనమాట. ఈరోజు మనకి రాజధాని ప్రాంతాన్ని అయితే పరిశీలించడం అయితే జరిగింది. సో అక్కడ ఏ విధంగా ఉంది ఏంటనేది అయితే ఈయన ఏకంగా మోకరిల్లి ఈయనైతే ఆ ప్రాంతంలో మోకరిల్లి కూడా రాజధాని ప్రాంతానికి శంకుస్థాపన చేసిన ప్రాంతంలో ఈయన మోకరిల్లి దండం పెట్టుకోవడం అయితే జరిగిందనమాట చంద్రబాబు గారు. సో ఈ విధంగా ఈయన చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు అక్కడ రాజధాని శంకుస్థాపన ప్రాంతంలో ఆ మట్టికైతే దండం పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో రాజధాని నిర్మాణం పూర్తి చేసిన తర్వాతే కంకణం కట్టుకున్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో రాజధాని అయితే పూర్తి చేస్తానని చెప్పేసి ఈయన. సో ఇది మనం చూసుకోవచ్చు మీరు అందరూ కూడా లైవ్లోని. సో ఏ విధంగా ఈయన రాజధాని ప్రాంతానికి ఈయనైతే అక్కడున్న మట్టికి ఈయన దండం పెడుతున్నారు ఏంటి అనేది. సో ఇది మనకి లేటెస్ట్ లైవ్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.